చట్టము అమలు జరగడానికి తెలుగు రాష్ట్రాలే ప్రధాన కారణము ఆనాడు సోనియా గాంధీ గారు మన్మోహన్ సింగ్ గారు ఇక్కడి నుంచి పథకాన్ని ప్రారంభించారు ఈరోజు ఉపాధి హామీ చట్టము అమలు జరిగితే గ్రామీణ ప్రాంతాలలో వలసలు ఆగిపోయినాయి వెట్టి చాకిర ఆగిపోయింది ఆత్మగౌరవం పెరిగింది పని దినాలకు పని గంటలకు డిమాండ్ చేసి తీసుకునే పరిస్థితిలో కార్మికులు వచ్చిండ్రు కూలీలు వచ్చిండ్రు ఇవాళ అదాని అంబానీ లాంటి పెద్ద పెద్ద పారిశ్రామిక అగ్వకు సగ్వకు లేబర్ దొరకడం లేదు కాబట్టి ఈ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని గ్రామాలలో రద్దు చేస్తే మళ్ళీ గ్రామాలలో ఉన్న పేదలు వలసల పేరు మీద పట్టణాలకు తరలి వస్తారు ఎప్పుడైతే పేదలు పట్టణాలకు వస్తారో అదాని అంబానీలకు అగ్గకు సగ్వుకు కూలీలు దొరుకుతారు తిరిగి మళ్ళీ ఈస్ట్ ఇండియా కంపెనీలకు మనల్ని కట్టు బానిసలుగా చేయడానికి వెట్టి చాకిరిని అందించడానికి ఈరోజు నరేంద్ర మోడీ గారు జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని రూపుమాపే ప్రయత్నం చేస్తుండూ ఇది కార్పొరేట్ కంపెనీలు పండిన కుట్ర ఆ పండిన కుట్రను అమలు చేస్తున్నది బీజేపీ నరేంద్ర మోడీ ఈ కుట్రను తిప్పికొట్టాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ప్రతి పేదవాడి మీద ఉన్నది పేదల ప్రతినిధి అయిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద ఉన్నదని చెప్పి ఈరోజు మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను